హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. మొత్తానికి అయితే మన ఫోర్ వీల్ దగ్గరికి వచ్చేసినాం. ఇక ఈ మొన్న ఈ రోజు వచ్చినాం అన్నమాట. ఇక మనోడు కిరణ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా రోజుల తర్వాత అయితే మనం అయితే ఇక ఇక్కడ నేనైతే కలిసినాం అన్నమాట. సో ఇన్ని రోజులు అయితే మనం అక్కడ నుంచి మన దర్శనం అయితే నడిచింది బండి, ఇక్కడికి అయితే మళ్ళీ నాయుడుపేటకి వచ్చినాం. ఇక అలా మంచినా
అంత మంచిదే. వీళ్ళకు ట్రాక్ ఈ రోజు ఫీల్ లేదు. అందరం కలిసి టైర్ బండి కాడికి పోదాం, ఫోర్ వీల్ కాడికి, మన ఫోర్ వీల్ కాడికి.
ఇక మా
అందరు ఫోర్ వీల్ అమ్మిళ్ళు అంటారు, ఫోర్ వీల్ అమ్మలి అన్ని ఉన్నాయి.
ఫోర్ వీల్ కాడి
కాకపోతే వీడియోలు ఇక వాళ్ళ వాళ్ళు ఉన్నారు, మా మేము ఉన్నాం, మాకు తీయరాదు, మేము పెట్టరాదు అంతా అవుతుంది.
సరే ఇక పోదాం పా ఇక. రండి ఫ్రెండ్స్. సో ఫోర్ వీల్ దగ్గరికి అయితే డీసీఎం వేసుకొని అయితే పోదామని అయితే డి మన డీసీఎం అయితే ఇలా మన బండి అయితే అన్లోడ్ చేస్తాను ట్రాక్ అయితే. సో మంది ఎక్కువ ఉన్నాం కాబట్టి బైక్ మీద ఏం వెళ్తామని డీసీఎంలు అయితే పోదామని అయితే పోతాను. సో వీళ్ళైతే దీ అన్లోడ్ చేసేటప్పుడు అయితే మన వాళ్ళు అయితే దాని మీద ఉంటాం అన్నారు. ఒకసారి అయితే అయితే పక్క పండి కూర్చోరు అని చెప్పిన. దానికైతే బండి కాడికి అయితే పోతాను. సో మంది ఎక్కువ ఊరికే బండ్ల మీద ఏమని డీసీఎం వేసుకుని అయితే పోతాను. ట్రాక్ అయితే అక్కడ దించినాం ఇక.
ట్రాక్ దించి డీజిల్ పడుకొని పోతాను.
డీసీఎం పట్టుకొని పోతాను.
మందకు మంద
ఏం పని లేదు కదా, పని ఉంటానో ఎవరి పని వాళ్ళు పోతున్నారు ఒక్క అది దానికాడ పోయి అట్లా చూద్దామని.
మరి అతక పెడతావా రోజు ఇక?
ఈ డెక్ వైరు అగో పొగ
లో
లైట్ పోవాలి.
మళ్ళీ పోతలేదు.
లైట్ పోవాలి, ఒత్తు కొంచెం ఒత్తు ఒత్తు అది అత్తలే కానీ తీరా.
అత్తలేదు కానీ.
అవ్వాలి.
సో ఫీల్డ్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అన్నమాట. ఇంకా వారం టైం పడుతుంది. ఇప్పుడు మన ఫోర్ వీలర్ వచ్చేసి మేము ఉన్న కాడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరం నడుతుందట. సో ఇక ఖాళీగా ఉన్నాం కదా అట్లా పోదామని పోతాను. ఇప్పుడే స్టార్ట్. వీడికి వచ్చి వారం రోజుల తర్వాత ఫుల్ ఇక.
సో ఇక ఇక్కడికే అనమాట మన బండి నడిచేది ఇక్కడనే అనమాట. ఆంధ్రలో విలేజ్లు ఎట్లుండే ఒకసారి చూడండి. అంటే పల్లెటూర్లు ఎట్లుంటాయి, మనకు ఉన్న తేడా మనకున్న అక్కడ ఎంత డిఫరెంట్ కూడా చూడండి. చూడు ఎట్లుంటుందా కిరణ్?
ఆహా.
అగో కట్టున్నట్టే ఉన్నది.
ఈ ఊర్లలో చెట్లు, ఊర్లలో ఈ ఊర్లో చెట్లు.
ఇప్పుడు అడవి ఉన్నట్టు ఉంది కానీ ఇప్పుడు ముందుకు పోతే ఊరు ఉంటుంది.
ఆ.
అంతేనా?
అది మందేనా బండి?
మనదే.
మా బండి ఇక్కడ
కుక్క పిల్ల
ఏయ్, ఆగు ఆగు ఆగు.
చూసి చూసి స్కూల్ ఇది చిన్నది బడి.
చిన్న అంగన్వాడి.
అంగన్వాడి.
ఆంటీ
ఇక్కడ గొర్రెకు ట్రీట్మెంట్ చేస్తుల్లులే.
అయిపోయిందా?
ఆకలకు
అయ్యో మందులు వేస్తుళ్ళు, టాబ్లెట్లు అవి వేస్తుళ్ళు.
మా బండి కారు ప్లేస్ పెడితే మంచిగా ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, బండి కాడికి అయితే వచ్చాము మేము ఆల్రెడీ.
ఆ మిషన్ లేకుండా మిషన్ తీస్తే మిషన్ ప్లేస్ పెడతావా?
పక్క
మిషన్ ముందర ముందర పెట్టుకొని నేనే పెడతా.
బండి కాడికి అయితే ఇప్పుడే వచ్చినాం. ఇక ఇక్కడ సెల్ ఇక్కడికి వెళ్ళి మొత్తం అవే ఇసుక, ఇసుక నేలలు మొత్తం. ఎంత ఇసుక చూస్తున్నారు కదా. ఓ కొడుకు,
ఫస్ట్ గుడ్డాలు
ఆపు ఆపు, ఏంది ఇదంతా దీంతో ఏంది మొత్తం ఇసుక. మనకు ఇసుక చూద్దామంటే కనబడదు. మనకాడ ఎట్లా అంటే వాన కొట్టినప్పుడు వాగులకి వెళ్ళి ఆడింత ఆడింత ఇట్లా స్టోరేజ్ అవుతుంది. ఇక్కడ బాటలు కూడా బాటలు కూడా ఇసుకలే, ఎక్కడ కూడా ఇసుకే. అసలు వేరే అసలు పొలాలు కూడా ఇసుకలే పండిస్తారు, కానీ మొత్తం ఇసుకనే.
ఇసుకలే ఇసుక భూములే ఇదంతా బండికి ఇసుక
గట్టిగా అది పచ్చిగున్నప్పుడు పోలేదనుకో కథమే ఇక.
పోనీ రైతు వచ్చాడు.
అట్లా అంటే మన అటు అటు మన వచ్చిన హైవే దాటిపోవాలా?
హైవే ఎక్కడిది?
అదే కాదు రోడ్డు ఉన్నది కదా, బస్ స్టాండ్ దాటిపోవాలా?
ఈ బస్ స్టాండ్ దాటలే.
అన్నేనా?
బస్ స్టాండ్ దాటాలే, అటు పోవాలి లోపలికి.
లోపల
ఎవరు మన ఒకటేనా బండి ఏమైనా ఉన్నదా తోడు?
ఒకటి ఆట
వాళ్ళు ఎట్లా నడుతానే అర్జున్ బండి ఇట్లా?
నిన్న రెండు బళ్ళ
అవే నడుతాయి, ఏ పక్క నడుతాయి?
లోపల.
వాసన వచ్చి పాడవుతుంది.
ఏందే వాసనకి మట్టి గింతగానో పెరిగింది రాక్ గేర్ బాక్స్ ఇట్లా అది మన కింద.
అయిపోతుంది వాళ్ళు.
అంతేనా?
అర్జున్ బండి దూరం ఇంకా.
అంతేనా? బాగున్నదా దానికి మట్టి?
ఘోరంగా ఉన్నది ఇంకా.
అంటే మనం నీళ్ళు ఊరే ఎలా చేస్తాం దివాడప్పుడు
పనాలు ఉన్నాయా?
పల్లెలు ఊరినాయి.
అంతేనా? ఏ ఇక్కడ ఏంటంటే అది కింద అంత మన హోటల్ ఎక్కువ ఉంటుంది, జాలు జాలు ఒకటేసారి లట్టుకునే మొత్తం కూలుతుంది, కుంగ మన కుండ వలిగినట్టు. అరే ఈ క్రాక్ ఇచ్చింది అనే వెల్డింగ్ కొట్టిస్తే అయిపోగా.
ఎప్పుడో చెప్పే ఆయనకు కుమార్కు.
ఏమన్నాడు మావాడు?
అరే ఇంటికాడ ఇచ్చింది కానీ అదే ఫస్ట్
అది ఏంటంటే కదా చిన్న చిన్న పర్రెలు పట్టిందంటే ఇంత పొడుగు అవుతుంది. ఇంత గింత లోపడి పోయిందా తీగ పడితే ఇది మొత్తం మీద ఎందుకంటే
ఆ,
టైర్ టైర్ మొత్తం ఇది ఇది మొత్తం అంటే పెద్ద టైర్ దిగా ఫస్ట్ అది ఈ పొక్కలకి వెళ్ళి దిగవాడ పొక్కలకి వెళ్ళి మొత్తం వెనక
ఈ మట్టి అవపడతలేదా?
ఆహా ముంగడి గుంజిల్లా వెనక గుంజలే.
వెనక ముందు ముందు వెనక గుంజి మళ్ళీ ముందర కొని మొత్తం ఇది వచ్చి మళ్ళీ ఆ పొక్కల పడ్డది.
ఫోన్ రాలే.
పాప.
ఫస్ట్ ఇటు ఇటుగా చేయ.
చూడరా.
పోనీ.
సో మళ్ళీ మనమైతే త్రీ ఫోర్ మంత్స్ తర్వాతనైతే మన ఫోర్ వీలర్ అయితే డ్రైవ్ చేస్తాను. సో అది ఏదో అంత కొత్త కొత్తగా ఉన్నది కానీ డిఫరెంట్గా అంత అంటే చాలా రోజులు అయింది కదా నడిపి. సో మళ్ళా అంటే ఏదో తెలియని ఫీలింగ్ అన్నట్టు. మనం చా మనం దగ్గర దగ్గర చాలా రోజులు త్రీ ఫోర్ మంత్స్ అంటే అంత మర్చిపోయినట్టు అయిందన్నమాట. ఓపెన్గా చెప్పాలంటే అసలు కట్టింగ్ అనేది కొంచెం అంటే డిఫరెంట్గా మనదో ఇట్లా సైడ్కి వేయండి, ఇది కూడా ఎని లివరు స్టీరింగ్, అదే లివర్లు ఇవి స్టీరింగ్ కదా, అంత డిఫరెంట్గా ఉన్నది. కానీ ఎంతైనా మనం ఫస్ట్ నేర్చుకున్న బండి కాబట్టి దీన్ని ఎట్లా మర్చిపోతాం చెప్పండి. సో అదే అన్నమాట. చాలామంది అడిగిర్రు అన్న ఫోర్ వీల్ బండి వీడియోలు పెట్టానైతే, ఇక మొత్తానికి అయితే ఇక వీడియో అయితే తీస్తున్నాం. అమ్మిల్లా అని అయితే చాలామందికి డౌట్ ఉండే, లే అమ్మలేదు. మన బండి మన అన్ని బండ్లు అయితే మన మనకి ట్రాక్టర్ మనది ఉన్న అట్నే ఉన్నది. సో ఈ ఫోర్ వీల్ కూడా మనది మనకే ఉన్నది, ఈ ఒక్క బండి కూడా అమ్మలేదు.
మీరు జరుగురా, నేను తోలుతా. ఎన్ని రోజులైందో బండి ఇట్లా చూసి, దగ్గర దగ్గర మూడు నెలలు దాటింది. ఎందుకంటే మనం అదే బండి మీద పోయినాం కాబట్టి ఇక చూడండి వీళ్ళు అంత తక్కువనే ఉన్నది. ఇటు మొత్తం ఇక సెకండ్ పంట స్టార్ట్ చేసిర్రు మళ్ళా. సెకండ్ పంట అంటే పొలం కోసుడు మొత్తం అయిపోయినాకనైతే ఇట్లా పంట అది వరి కోసుడుతోనే ఇట్లా పల్లిచేను ఎత్తారన్నమాట. వరి అంతే పల్లిచేను, మళ్ళీ వేరే పంటలు వేయరు. వరి తప్పిందంటే మళ్ళీ పల్లి, మళ్ళీ పల్లి అయిపోయిందంటే గ్యాప్ తీసుకొని మళ్ళీ ప మళ్ళీ వరి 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 వేస్తారు అన్నమాట. ఈడ పైరు పైరు అంటారు పొలాన్ని అయితే, మనము నాటేద్దాం అంటారు, అంటే నా పొలం అంటారు, ఈడ పైరు అంటారు, శనగ అంటారు. ఈడ మామూలుగా మనకాడ కూడా శనగ అంటారు. ఇదే అన్నమాట. అంత ఇసుక నేలలు మొత్తం ఘోరంగా ఉంటాయి. ఈడ మన వేరే భూములే ఉండే అన్నమాట. ఇప్పుడు మనం ఇచ్చే వచ్చేసి సముద్రం ఒడ్డుకున్నాం ఇట్లా సముద్రం అంచుకు, ఈ మన ఇండియా ఉండే బార్డరు, అదే భారతదేశం ఒక అంచుకున్నాం అన్నట్టు. ఎటు కాకుండా అంత ఇసుక మొత్తం. ఇప్పుడు సముద్రం దగ్గర ఉన్నాం కాబట్టి అంత ఇసుక నేలలు అన్నమాట.
అట్లా తోలుతా అంటే ఇచ్చినాం బాట దాకా మెల్లమెల్లగా
సో ఫీల్డ్ అయితే అయిపోయింది, పోతాను ఇక.
మెల్లగా మరి
మావానికి అయితే కిరణ్కి అట్లా రిలీఫ్ దొరికినట్టు అయింది.
ఇలా
కూరగాయలు తాపుకో తాపుకోకుండా అంకుతారు. నేను కాసేపు తోలినా, వీడు కాసేపు తోలిండు, వాడు ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను ఇక అట్లా అంకుతాడు ఇక రిలీఫ్ అట్లా.
వాడు అట్లా
ఇక పోతాను ఫీల్డ్ ఇక దగ్గర పడ్డట్టున్నది, అంతా అయిపోయింది ఇక.
అయిపోయింది మొత్తం, ఎండింగ్ లాస్ట్.
ఇదంతా ఎంత నువ్వే కోసినావా నీళ్ళ?
ఈ మొత్తం మనమే పోసేది అంతా చుట్టూరు.
అంతేనా? లాస్ట్ మూమెంట్లో వత్తిమి అంతేనా?
అంతే అంతే.
హాయ్ ఫ్రెండ్,
పోదాం ఇక.
చేతులు చేతులు.
సో మొత్తానికి అయితే మధ్యాహ్నం అయింది, అన్నం తింటాను. మా పిల్లగాడు ఇప్పుడే అందుకొచ్చిండు, బెండకాయ సారు చేసుకొచ్చిండు. ఎట్లున్నాయి కారం? ఆ మా వాళ్ళు ఇది మేము ముగ్గురు ఈడ ఉన్నాం, వాళ్ళు పైలట్లు ఇద్దరు. ఇప్పుడిప్పుడే జర ట్రైనింగ్ తీసుకుంటారు.
ట్రైనింగ్ తీసుకుంటాం.
ఎన్ని రోజులు అయింది అయితే తినక ఇట్లా తిని?
బాగా రోజులు ఈ ఈ సంవత్సరం అసలు కూర్చొనే కూర్చోలే మనం, అసలు ఈ సంవత్సరం కూర్చొనే కూర్చోలే.
ఆవు కూర్చోలే.
మేము ఇట్లా ఒక్కటా ఇద్దరు ఒక్క ఉండి తిన్నా తినలే మధ్యాహ్నం.
మీ ఇద్దరం కూడా ఎప్పుడు కూర్చోలే, ఎందుకంటే వాడు ఎక్కేటప్పుడు నే నేను దిగేది, నేను ఎక్కిందంటే వాడు దిగేది.
అంతే.
వీళ్ళందరూ కలిసి ఉంది.
సంపదన్న స్మైలీ.
తిరువ
Incoming call from Toggle identified by.
Sonu, hello Sonu, ఆ కిషన్ గారు రావన్నా వస్తానా? వచ్చి వచ్చి బండి వేసుకొని వస్తావు.